వరదిల్లాలి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం, వరదిల్లాలి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం. ప్రకాశం జిల్లా ఒంగోలు కేంద్రంగా నిన్న జరిగినటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద ఆరోపణలు చేసినటువంటి వారికి బుద్ధి చెప్పడానికి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ వేదిక ద్వారా మీడియా ప్రతినిధులకు, ఇక్కడికి చేరి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నమస్కారాలతో ప్రకాశం జిల్లా శాఖ నుంచి ఉద్యమ సామాజిక ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, పెద్దలారా, ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నాయకుడు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక సభ్యులైనటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నటువంటి వారు కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా గుర్తు చేస్తున్నాం. ఎందుకని చెప్పానంటే ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నేతగా ఎదిగినటువంటి నేత బ్రహ్మయ్య మాదిగ గారు, బ్రహ్మయ్య మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి ఉద్యమంలో మీరు ఎదిగి ఈరోజు బ్రహ్మయ్య మాదిగ గారిని విమర్శిస్తున్నారు. కృష్ణమాదిగ బ్రోకర్ పనిచేస్తే బ్రోకర్ పనిచేస్తున్న దానికి మీరు ఒత్తాస పలుకుతున్నారు. మీకు సిగ్గుంటే, మీరు నిజమైనటువంటి ఉద్యమ నాయకులైతే మీరు నాయకత్వాన్ని నిర్మించుకొని ఆ నిర్మాణం మీద మీరు పనిచేయాలా. అరే నాయనా, నువ్వు నాగరాజు అనే వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నాడు. నాగరాజు అయినా కానీ, అదేవిధంగా ఆనంద్ అయినా కానీ, లక్ష్మీ నరసింహ అయినా కానీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలా. మీరు జాగ్రత్తగా మాట్లాడితే మీ గౌరవం నిలబెట్టుకుంటారని చెప్పినట్టు కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకని చెప్పానంటే ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారిని కనుక వ్యక్తిగతంగా విమర్శిస్తే భౌతిక దాడులకు కూడా వెనకాడమని చెప్పని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడకపోతే ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో బుద్ధి బుద్ధి చెప్తామని చెప్పని కూడా హెచ్చరిస్తున్నాం. ఏదేమైనా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించిన దాంట్లో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ పేరుతోటి మాదిగ జాతి మొత్తం మా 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 వెనక ఉంది అని చెప్పని చెప్పి మాదిగ జాతిని మాకు తెలుగు గంపగుత్తగా టీడీపీకి అమ్మకాలని చెప్పని చెప్పని చూస్తే ఈరోజు మేధావులైనటువంటి వారు అందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు ఏమి అమాయకులుగా లేరని చెప్పనేది కూడా గుర్తించాలని చెప్పని కూడా గుర్తు చేస్తున్నాం. ఎంఆర్పిఎస్కు సామాజిక ఉద్యమం ఎస్సీ వర్గీకరణ పేరుతోటి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి మందకృష్ణకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అది మీరు కూడా గ్రహిస్తారని చెప్పనేది కూడా గుర్తు చేస్తున్నా. మరి ముఖ్యంగా తమ్ముడు నువ్వు నాగరాజు, మున్నంగి నాగరాజు, అదేవిధంగా ఆనంద్ అయితేనేమి, అదేవిధంగా లక్ష్మీ నరసింహన్ అయితేనే మీరు మీరు కొంత గుర్తుపెట్టుకొని మాట్లాడాలా. ఈరోజు ఎవరికో పుట్టినటువంటి బిడ్డను ఈరోజు మీరు ముద్దాడుతున్నారని చెప్పనేది వాస్తవాన్ని మీరు గ్రహించాలా. తమ్ముడా నువ్వు నాగరాజు, మీరు కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా. నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్పదలుచుకున్నానని చెప్పానంటే వర్గీకరణకు సంబంధించిన లక్ష్యంతో ఇరవై ఐదేళ్ల ముప్పై ఏళ్ల క్రితం మొదలైనటువంటి ఉద్యమం ఈ నిర్మాణం చేసినప్పుడు జిల్లా కమిటీ, గ్రామ కమిటీ అయితేనేమి, మండల కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీ అయితేనేమి దానికి నిర్మాణం జరిగిందని చెప్పానంటే ఎంఆర్పిఎస్లో కీలకంగా పనిచేసి నేతగా ఎదిగినటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య నేతృత్వంలో కష్టపడినటువంటి కష్టము ఈరోజు మీకు ఎరువుగా మారింది. అదే అనేది మీరు గుర్తించాలా. ఏదేమైనా గుర్తి గతాన్ని గుర్తించుకొని మీరు జాగ్రత్తగా వర్తించబడితే కనుక ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో దేనికి వెనకాడమని చెప్పినట్టు కూడా గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముందుగా ఎంఆర్పిఎస్ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి తరపున, అదేవిధంగా ఎంఆర్పిఎస్ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మిత్రులారా, నిన్న కృష్ణమాదిగ వర్గానికి చెందినటువంటి మున్నంగి నాగరాజు కానీ, అదేవిధంగా ఆనంద్ కానీ, అదేవిధంగా నరసయ్య కానీ, వీరు నిజంగా ముప్పై సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ కోసం ఇంటి దగ్గర పిల్లలు వదిలిపెట్టి, భార్యలను వదిలిపెట్టి ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అయితే ఏమి, ఆంధ్రప్రదేశ్లో అయితే ఏమి ఉద్యమాన్ని నిలబెట్టినటువంటి నిజమైన నాయకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు. ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద నిన్న కొంతమంది కృష్ణమాదిగ వర్గానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఇష్టప్రకారంగా అనుచిత వాక్యాలు, వ్యక్తిపరమైనటువంటి వాక్యాలు చేయటం జరిగింది. మున్నంగి నాగరాజు గారు, నీకు నేను ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారిని నీ పుట్టుక ఒక ప్రశ్నార్థకమని మాట్లాడారు. మరి నీ పుట్టుకేంటి? మరి నీ పుట్టుకేంటి? నువ్వు నిజంగా ఒక ఉద్యమకారుడు అయితే, నిజంగా నువ్వు ఒక సామాజికంగా విలువలో ఉన్నటువంటి వ్యక్తివైతే, ఒక నిజమైన నాయకుడిని, జాతి కోసం పాటుపడే వ్యక్తిని నువ్వు ఈరోజు ఈ విధంగా మాట్లాడతావా? ఏమయ్యా ఆనంద్ గారు, నువ్వు చేస్తున్నటువంటి అన్ని మాకు తెలీదా? నువ్వు అంతర్గతంగా చేసే పనులని మాకు తెలీదా? నువ్వు నీ ఇష్టప్రకారంగా నేను దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో తిరిగితే మీరు చేస్తున్నటువంటి కార్యకలాపాలని మేము దగ్గర నుండి చూసాము. కందుకూరు కాన్స్టిట్యున్సీ నుంచి నేను మాట్లాడుతున్నాను. కందుకూరు వస్తే ఎవరినైనా సరే ఉద్యమాన్ని నిలబెట్టింది, సాకింది మేము. ఈరోజు మీరు దళారులుగా మారింది మీరు, టీడీపీ కొమ్ము కాస్తుంది మీరు. మొన్న ఏం మాట్లాడారు? నాగరాజు మాదిగ గారు ఒక మాట అన్నారు, టీడీపీ గెలిస్తే టీడీపీ గెలుపు మాదిగల గెలుపు అని మాట్లాడు. ఎలా మాదిగల గెలుపు అవుద్ది? టీడీపీ గెలుపు మాదిగల గెలుపు ఎలా అవుతుంది? నిజంగా కానీ టీడీపీ గెలుపు మాదిగ గెలుపు కానీ అయితే రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిచినప్పుడు మరి మాదిగల రిజర్వేషన్ రావాలి కదా, ఎందుకు రాలేదు? ఒకటే మేము గుర్తు చేస్తున్నాము, లక్ష్మీ మాదిగ గారు నువ్వు కూడా మాట్లాడు, నువ్వు నోరు చాలా అదుపులో పెట్టుకొని మాట్లాడుకో. లక్ష్మయ్య నీకు ఒకటే చెప్తున్నా, ఎదవలని మాట్లాడావు, ఎవడు ఎదవా, ఎవడికి ఎవడు కొమ్ము కాస్తున్నాడు, ఏ పార్టీకి ఎవడు కొమ్ము కాస్తున్నాడు, మీరందరూ కాస్త ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని మాట్లాడితే మీకు మర్యాదగా ఉంటుంది. లేకపోతే మాత్రం మేము దేనికైనా తెగబడతాం. ఒకటే గుర్తు చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ గడ్డ బ్రహ్మయ్య మాదిగ అడ్డా ఇదే ఒకటే, ఇదే నినాదంతో ముందుకు వస్తాము. రాబోయే రోజుల్లో రిజర్వేషన్ తీసుకొచ్చేది మేమే. అవసరమైతే ప్రాణాలైన తెగబడతాం, ఏబీసీడీలు సాధిస్తాం, రక్తాన్ని చిందిస్తాం అనేది మాటలకు పరిమితం కాకుండా బ్రహ్మయ్య మాదిగ గారి ఆధ్వర్యంలో నిలబడి రక్తాన్ని చిందించి ప్రాణాన్ని అర్పించి ఈ రెండు రాష్ట్రాలలో రిజర్వేషన్ తీసుకొచ్చి నిరూపిస్తాము, బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం నిరూపిస్తామని చెప్పి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. నా పేరు పల్లెపోగు త్రిపురయ్య మాదిగ, మాదిగ స్టూడెంట్ ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ని. నిన్న ఒంగోలులో జరిగిన ప్రెస్ మీటు కృష్ణమాదిగ వర్గం గారు పెట్టిన పెట్టిన ప్రెస్ మీటు నిన్న ఉసురుపాటి మా బ్రహ్మయ్య మాదిగ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒకటే ఒకటి చెప్పాలనుకున్నాం. ఏమయ్యా మున్నంగి నాగరాజు మాదిగ, నీ స్థితి కంటే ఏంటి? నువ్వు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ విమర్శించే స్థాయి నీకుందని నేను ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. కృష్ణమాదిగ గారు రాసిన స్క్రిప్టు మీరు ఇక్కడికి వచ్చి చదివితే మాకు తెలియదు అనుకుంటున్నారా? మీరు టీడీపీకి కొమ్ము కాసి మీరు టీడీపీకి కొమ్ము కాసి మీరు టీడీపీ ఏదో మీ పార్టీ ఏదో కమ్మ పార్టీ పెట్టుకుని ఏదో మా పార్టీ లాగా అని చెప్పేసి కృష్ణమాదిగ చెప్తే ఆ పార్టీ లాగా మీరు చెప్పేసి టీడీపీకి దగ్గర ఉండి గెలిపిస్తా వచ్చారు. అసలు మీరు ఉద్యమ నాయకులు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. నిజంగా ఉద్యమ ఉద్యమ నాయకుడానికి విప్లవకారునికి ఉండాల్సింది జాతి మీద లక్ష్యం. కానీ ఒక మనిషిని టార్గెట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఎదుగుతున్న ఓర్చుకోలేక కృష్ణమాదిగ గారు ఆయన ఓ ఎదుగుతున్న ఎదుగుతున్నటువంటి బట్టి బ్రహ్మయ్య మాదిగ గారిని చూసి ఓర్చుకోలేక మీలాంటి దళారుల చేత మాట్లాడారు. నిజంగా ఈరోజు ఈరోజు నిజంగా నేను అర్థం చెప్ చెప్ చెప్తున్నాను. ఏంటంటే మీరు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నాగరాజ్, నేను సవాలు ఇస్తున్నా, ప్రకాశం జిల్లాలో అంబేద్కర్ భవన్లో నేను ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, ఇక్కడే నేను ఒక అరగంట సేపు ఉంటా, చర్చకు సిద్ధంగా రెడీగా ఇద్దరం ఉందాం. మీకు మా మనుషులు బ్రహ్మయ్య మాదిగ అవసరం లేదు, మా చిరంజీవిని అవసరం లేదు, మా రాష్ట్ర నాయకులు అవసరం లేదు, మా వ్యవస్థాపకులు అవసరం లేదు, నేను ఒక్కనే ఉంటా. నాగరాజు, నీకు దమ్ముంటే నువ్వు బ్రహ్మయ్య మాదిగ విమర్శించే స్థాయి నీకు ఉందని నేను మరొకసారి ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను. అలాగే లక్ష్మీనరసింహ మాదిగ గారు అంటారు, మీ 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 పుట్టుకతులు ఎవరని చెప్పేసి అంటారు మన మున్నంగి నాగరాజు. నువ్వు నువ్వు ఎట్లా పుట్టావో నువ్వు కూడా ఒకసారి తెలుసుకొని చెప్పేసి మున్నంగి నాగరాజు నేను ఒకసారి అడుగుతున్నాను. లక్ష్మీ మాదిగ గారు, నువ్వు ఇల్లు కట్టుకునేటప్పుడు నీకేం అవసరాలు అత్యవసరాలు ఉన్నప్పుడు బ్రహ్మ మాదిగ తీర్చారని చెప్పేసి మరొకసారి ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. ఆనంద మాదిగ గారు, నేను మీకు ఒకటే సవాల్ చేయాల్సి చేస్తున్నాను. నీ గురించి నేను పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఉద్యమంలో ఉన్న మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్గా నేను చేస్తా ఉన్నా. నువ్వు అంతర్గత విషయాలు నాకు కూడా తెలుసు నీ గురించి. నువ్వు బ్రహ్మయ్య మాదిగ నా దేవుడు దేవుడు అంటూ ఈరోజు నువ్వు దేవుడిని విమర్శిస్తే స్థాయికి పోయావంటే నీ అర్థం చేసుకోవాలని చెప్పి నీ నీ అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను సభాముఖం తెలియజేస్తూ మరొకసారి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారిని ఎవరినైనా విమర్శించినా తోలు తీస్తానని చెప్పేసి సభగా హెచ్చరిస్తానని చెప్తున్నాను. జై మాదిగా, జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగా.